ఏపీ తెలంగాణలో మందుబాబులకు భారీ షాక్ తగిలింది. మద్యం ధరలు పెంచుతూ ప్రభుత్వాలు నిర్ణయం తీసుకున్నాయి. 99 రూపాయలకు అమ్మే బ్రాండ్ బీర్ మినహా మిగిలిన అన్ని కేటగిరీల మద్యం ధరలను సవరిస్తున్నట్లు ఏపీ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఇటు తెలంగాణలో బీరు ధరలు పెరిగాయి. రాష్ట్రంలో బీరు ధరలు 15% పెంచుతూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది.
రాష్ట్రంలో బీర్ల ధరలు పెరిగాయి. ప్రాథమిక ధరను పెంచుతూ ఎక్సైజ్ శాఖ కొత్త ఉత్తర్వులు జారీ చేసింది. దీంతో అన్ని బ్రాండ్ల బీర్ల గరిష్ట చిల్లర ధర ఎంఆర్పీలో సుమారు 15% పెరుగుదల కనిపించనుంది. లైట్ బీర్ ధర 150 నుంచి 180కి, స్ట్రాంగ్ బీర్ ధర 160 నుంచి 190కి పెరిగే అవకాశం ఉంది. రౌండింగ్ ఆఫ్ విధానాన్ని అనుసరించే ప్రభుత్వ ధోరణి కారణంగా ఖచ్చితమైన పెంపు వివరాలకు ఇంకా క్లారిటీ వస్తుంది. మంగళవారం నుంచి వైన్ షాపులు, బార్ అండ్ రెస్టారెంట్లకు వచ్చే కొత్త స్టాకు కొత్త ధరలకే అమ్ముతారు. సోమవారం నాటికి డిపోల నుంచి పంపిణీ చేసిన బీర్లను పాత రేటుకే అమ్మాల్సి ఉంటుంది. బేసిక్ ధర పెంపు, బకాయిల చెల్లింపుల విషయంలో గతంలో బీర్ల తయారీ కంపెనీలు ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చాయి. ముఖ్యంగా కింగ్ఫిషర్ బ్రాండ్ కొంతకాలం సరఫరా నిలిపివేసింది. ఈ క్రమంలో ప్రభుత్వం ధరల నిర్ణాయక కమిటీ సిఫార్సుల మేరకు ఎట్టకేలకు ప్రాథమిక ధర పెంచుతూ నిర్ణయం తీసుకుంది. ఏపీ సర్కార్ సైతం మద్యం ధరలు పెంచుతూ నిర్ణయం తీసుకుంది. 99 రూపాయల లిక్కర్, బీర్ మినహా అన్ని కేటగిరీలలో రేట్లు పెంచుతూ ఉత్తర్వులు జారీ అయ్యాయి. లిక్కర్ రేటు బాటిల్పై 10 మాత్రమే పెరిగిందని ఏపీ ఎక్సైజ్ శాఖ తెలిపింది. బ్రాండ్, సైజుతో సంబంధం లేకుండా బాటిల్పై 10 మాత్రమే పెంచినట్లు వెల్లడించారు. 99 రూపాయల లిక్కర్, బీర్ ధరల్లో ఎలాంటి పెరుగుదల లేదన్నారు. ధరలను మద్యం షాపులన్నీ డిస్ప్లే చేయాలని సూచించారు.